మొత్తానికి మోసానికి ప్రతిరూపం రేవంత్ రెడ్డేనట. ఎవలో కాదు, మోసానికి ప్రతిరూపం ఎవలయ్య అంటే నిలువెత్తు వ్యక్తి. నిలువెత్తు వ్యక్తి ఏం కాదు, చిన్న వ్యక్తే, హైట్ కూడా ఎక్కువ లేడు, చిన్న ఆయన్నే. ఆయనే నిలువెత్తు వ్యక్తి కాదు, ఆయన్నే మోసానికి పెద్ద వ్యక్తి. ఇకపోతే రైతు బంధు కింద ఇచ్చే పెట్టుబడి సహాయాన్ని పెంచుతామని, రైతు భరోసా కింద ఏటా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని ఆశలు పెట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఎన్నికల సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎప్పుడైతే పదివేల పదివేలు మాకు ఓటేస్తే పదిహేను వేలు అని ఊరించిండు, నమ్మించి ఓట్లు కొల్లగొట్టిండు. ఇక గద్దెనెక్కారు. ఇక గద్దెనెక్కినాక గద్దల్లాగా మారి రైతులను దారుణంగా వంచిస్తున్నారు. ఇక ఈరోజు జరిగిన క్యాబినెట్ ద్వారా రైతుల ఆశలను డి అడియాసలు చేసింది. రైతు భరోసాను రైతు గుండె కోతగా మార్చ మారుస్తూ మార్చారు. ఇకపోతే రైతు భరోసా కింద ఎకరాకి ప్రతి సీజన్లో కూడా ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని చెప్పి ఇప్పుడు ఆరు వేలకు కుదించారు. కాంగ్రెస్ మోసపూరిత వైఖరికి మొత్తానికి ఇది పరాకాష్ట మోసమని, మోసానికి ఇక పర్యాయ పదం రేవంత్ రెడ్డి అనేది ఈరోజు నగ్న నగ్నంగా బయటపడింది. కేసీఆర్ గారి మానస పుత్రిక అయినటువంటి ప్రపంచమే మెచ్చిన రైతు బంధు స్ఫూర్తికి వ్యతిరేకంగా ఈరోజు క్యాబినెట్ నిర్ణయాలు కూడా తీసుకుంది. ఇక భూమి కలిగిన రైతులకే కాదు, కౌలు రైతులకు సైతం రెండు సీజన్లలో పదిహేను వేల పంట పెట్టుబడి సాయం అందిస్తామని ప్ర ప్రమాణం చేశారు. ఇక క్యాబినెట్లో క్యాబినెట్లో ఆ విషయమే చర్చించలేదు. ఇక మొత్తానికి కౌలు రైతుల గుండెల్లో కూడా గుద్దారు. మొత్తానికి దారుణంగా దోకా దోకాకు పాల్పడ్డారు. ఇక వానాకాలంలో ఎగ్గొట్టిన రైతు భరోసాను కూడా యాసంగితో పాటు కలిపి ఎకరాకి పదిహేను వేల చొప్పున చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇక రుణమాఫీ సగం మందికి ఎగ్గొట్టడం ద్వారా ఇక అదొక చిల్లర నాటకం మార్చేశారు. బోనస్ ఇస్తామన్న హామీ ఉత్త బోనస్ గానే మిగిలిపోయింది. పంట బీమా పత్తా లేకుండా పోయింది. ఇక తెలంగాణ రైతాంగం ఈ ద్రో ద్రోహాన్ని క్షమించదు. ఇక నమ్మి ఓటేసిన పాపానికి పచ్చి మోసానికి పాల్పడ్డ కాంగ్రెస్ ఇక కాంగ్రెస్కు తగిన సమయంలో బుద్ధి చెబుతారు. మొత్తానికి ఇది నమ్మి ఓట్లేస్తే నట్టేట ముంచింది, మొత్తం ఆగం చేశారు. రాష్ట్రంలో అంతా ఆగమే. పదిహేను వేలు ఏటా పదిహేను వేలు అని ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆరు వేల రూపాయలకు చేసి పడేసారు. ఇక ఇకపోతే బోనస్ ఇస్తామన్న హామీ ఉత్త బోగసే అయిపోయింది. అది కూడా బోగస్ అయిపోయినటువంటి పని. ఎక్కడ ఇవాళ ఏ విషయంలో రేవంత్ సర్కార్ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలని చూస్తున్నటువంటి విషయం ఎక్కడ ఉంది? ప్రతి చోట అన్యాయమే, ప్రతి చోట దోపుకమే.
కోట్లు గడించే ఆలోచనలో ఉన్నారు ఇవాళ మంత్రులంతా. కానీ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించేటువంటి నాయకుడే లేకుండా పోయిండు. కాంగ్రెస్ వస్తే కరువు వస్తుందని చెప్పిండు కేసీఆర్, అన్నట్లుగానే కరువు వచ్చింది. ఇవాళ మనం కళ్ళ నిండా చూస్తున్నాం, రాష్ట్రంలో ప్రజలంతా చూస్తున్నారు. ఒకప్పుడు రాష్ట్ర ప్రజల్లో పైసలు గలగలలాడినాయి, ఇప్పుడు పైసలు అంటే కంటికి కనబడకుండా పోయినాయి.